Audio, Audio Jungle. Audio Jungle.
ధనుసు రాశి జాతకులు సోమవారం అమావాస్య, సోమవతి అమావాస్య సందర్భంగా, మంగళవారం అమావాస్య, కాళామావాస్య సందర్భంగా, అష్టమి బుధవారము కాలాష్టమి సందర్భంగా ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాశి అవడం జరుగుతుంది. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు సక్రమంగా లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ, యో, బా, బి, బు, ధ, బా, డ, బే అక్షరాల వారందరూ కూడా ధనుసు రాశి జాతకులే. ధనుసు రాశి యొక్క పరిస్థితి కాలమానంగా మనం అనుకూలించినట్లయితే అర్ధాష్టమ రాహు చేత, సప్తమంలో కుజుడు చేత, అష్టమంలో బుధుడు చేత స్వల్పమైనటువంటి అంతర్గతమైనటువంటి బహిర్గతమైన మనోవేదనకు గురయ్యేటువంటి పరిస్థితి అధికంగా ఉంది. కనుక సోమవారం అమావాస్య, సోమవతి అమావాస్య, మంగళవారం అమావాస్య, కాళ అమావాస్య, బుధవారం అష్టమి, జ్యేష్ఠ నక్షత్ర సందర్భంగా ఇలాంటి కాల సందర్భంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం, లేకపోతే నారికేల దీపాన్ని వెలిగింపచేయడం వలన సంపూర్ణమైన శత్రు సమస్య, రోగ సమస్య, అనారోగ్య సమస్య తొలగిపోతుందని ఆ దీపాన్ని వెలిగించి యథాశక్తిగా షోడశ ఉపచార నైవేద్యాలు పెట్టిన తర్వాత వీలైతే చాకలి వాళ్ళకు దానం చేయండి, లేకుంటే దానం చేయించండి, మీకు చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా తృతీయంలో శని భగవానుడు ముప్పై సంవత్సరం తర్వాత వక్రగమనంలో ప్రయాణము చేయడం వలన తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్కా చెల్లెలతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు, పై ఉద్యోగస్తులు, సహ ఉద్యోగస్తులతో స్వల్పమైనటువంటి ధనపరమైనటువంటి ఉద్యోగపరమైనటువంటి భేదాభిప్రాయాలు వచ్చే పరిస్థితి అధికంగా ఉంటుంది. అర్ధాష్టమ రాహు ఎంత కష్టపడినా నిన్ను ఎదగనివ్వకుండా అనేక మంది మిమ్మల్ని ముప్పలు తిప్పలు పెట్టే పరిస్థితి ఉంటుంది. కానీ మీరు అధైర్యపడనక్కర్లేదు. ఆరవ స్థానంలో గురు సంచార స్థితి నిత్యము రుణ సమస్య, రోగ సమస్య, ఉద్యోగ సమస్య, అభ్రతతాభావంతో జీవనాన్ని పొందే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలోనే దేవతారాధన, కాళభైరవ స్వామి యొక్క అష్టక పారాయణము, కాళభైరవ మంత్ర ఉపదేశం సాధన చేయడం వలన వీటన్ని తొలగిపోతాయని చెప్పి గమనించాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, సినిమా రంగాలు, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాలు, నూతనమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించాలి అనుకునే వారు, విదేశాలలో ఉండబడిన వారు ఓపిక, సహనం, మీ జన్మ నక్షత్రం, అలాగనే మీరు పుట్టినటువంటి రోజున కొన్ని కొన్ని విధి విధానంలో మౌనం, ధ్యానం, దానం వలన ప్రశాంతత, ఆరోగ్యం, విజయానికి తొలిమెట్టు అవుతారని చెప్పి గమనించాలి.